హలో అందరికీ, నిన్న జరిగిన మా తమ్ముడు భార్య శ్రీమంతంలో రిటర్న్ గిఫ్ట్ ఈ విధంగా ప్యాక్ చేసి ఇచ్చారు. రిటర్న్ గిఫ్ట్ అయితే చాలా బాగుంది. ఒక జూట్ బ్యాగ్ ఇచ్చారు.
బ్యాగ్ ఓపెన్ చేసిన వెంటనే దానిలో ఫస్ట్గా తాంబూలం ఉంది. తర్వాత ఒక బ్లౌజ్ పీస్, ఇవి ఫోర్ బ్యాంగిల్స్, దానిలోనే పసుపు కుంకుమ కూడా పెట్టి ఈ విధంగా డెకరేట్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ చలిమిడి, ఇది చూడండి చిన్ని కన్నయ్య, చాలా నచ్చింది నాకైతే. సిల్వర్లో చిన్న కన్నయ్య, అదే వెన్న కన్నయ్యని ఇలా ఫోటో ఫ్రేమ్ లాగా చేశారు. అది కూడా చాలా బాగుంది. ఇది చూడండి, స్టెయిన్లెస్ స్టీల్ గ్లాస్ పైన మీనాకరీ పికాక్ పెయింటింగ్తో చాలా బాగుంది కదా. ఒకసారి చూడండి, పికాక్ పెయింటింగ్తో స్టెయిన్లెస్ స్టీల్ గ్లాస్ చాలా బాగుంది కదా. ఈ స్వీట్ బాక్స్ స్వగృహ ఫుడ్స్ వాళ్ళది. దీనిలో ఒక కాజా, నెక్స్ట్ బూందీ అండ్ మైసూర్ పాక్, శ్రీమంతం స్పెషల్ పంచదార చిలుక. బాగున్నాయి కదా. నాకైతే ఈ రిటర్న్ గిఫ్ట్ చాలా నచ్చింది. రిటర్న్ గిఫ్ట్ ఎలా ఇవ్వాలి అని ఆలోచించుకునే వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందేమోనని ఈ వీడియో చేశాను.